నమస్కారం. మనం పుట్టిన ఈ నేల కేవలం మట్టి కాదు, ఇది రక్తం చిందించిన వీరుల పురిటిగడ్డ. మీకు తెలుసా, ఒకప్పుడు మన తెలుగు నేల మొత్తం పరాయి పాలకుల చెరలో చిక్కింది. గుళ్ళు కూల్చబడ్డాయి, మన సంస్కృతిని మంటగలిపారు, మన ఆత్మాభిమానం అడుగున పడిపోయింది. ఆ సమయంలో మనం బానిసలుగా బతకాలా లేక పోరాడి చావాలా అని తెలుగు జాతి ప్రశ్నించుకుంటున్న తరుణంలో ఓ ఇద్దరు సామాన్యులు విస్ఫోటనాల్లా పుట్టుకొచ్చారు. ఢిల్లీ సుల్తానులనే గడగడలాడించిన ఆ అజేయ వీరులు ఎవరో మీకు తెలుసా? కాకతీయుల తర్వాత తెలుగు జెండాను మళ్లీ ఓరుగల్లు కోటపై ఎగురవేసిన ఆ దీశాలు ఎవరు? విజయనగర సామ్రాజ్యానికి పునాది వేసిన ఆంధ్ర సురత్రానుల గర్జన గురించి మీకు తెలుసా? వారే ముసునూరి నాయకులు. మనం మర్చిపోయిన మన చరిత్రను, మన పౌరుషాన్ని గుర్తు చేసే ఈ మహావీరగాథను ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఈ కథ వింటుంటే మీ రక్తం ఉడుకుతుంది. మీలో భక్తి, దేశభక్తి రెండు పతాక స్థాయికి చేరుతాయి, చేరాలు కూడా. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే చరిత్రను మర్చిపోయిన జాతికి భవిష్యత్తు ఉండదు. విషయంలోకి వెళ్దాం. వీరు 14వ శతాబ్దంలో ఆంధ్రదేశాన్ని, అంటే ఈ తెలుగు నేలను విదేశీ దండయాత్రల నుండి విముక్తి చేసి హిందూ ధర్మాన్ని రక్షించిన గొప్ప వీరులు. క్రీస్తు శకం 1323లో ఢిల్లీ సుల్తాన్ గియాజుద్దీన్ తుగ్లక్ కుమారుడు ఉలుగ్ ఖాన్, అంటే అతనే మహమ్మద్ బిన్ తుగ్లక్ అంటారు, ఓరుగల్లుపై దాడి చేసే కాకతీయ సామ్రాజ్యాన్ని అంతం చేశాడు. ఆ సమయంలో తెలుగు నేల మొత్తం తుర్కల పాలనలోకి వెళ్ళిపోయింది. దేవాలయాల ధ్వంసం, బలవంతపు మతమార్పిడులతో ప్రజలు అల్లాడుతున్న తరుణంలో ముసునూరి నాయకులు తిరుగుబాటు జెండా ఎగరవేశారు. ముసునూరి నాయకుల చరిత్ర నుండి నేటి సమాజం నేర్చుకోవాల్సిన పాఠాలు, తెలుగు జాతి పౌరుషాన్ని, హిందూ ధర్మ రక్షణ కోసం జరిగిన గొప్ప పోరాటాన్ని తెలిపే ఈ వీడియోను చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మన పూర్వీకుల త్యాగం మనకు అర్థమవుతుంది. ముసునూరు ప్రోలయ నాయకుడు కాకతీయ సామ్రాజ్యం పతనం తరువాత చల్లాచెదురైన నాయకులందరినీ ఏకం చేశాడు. తీర ప్రాంత ఆంధ్రలో విదేశీ పాలకులపై తిరుగుబాటు చేసి వారిని తరిమికొట్టాడు. ఈయన విలస తామ్ర శాసనాన్ని వేయించాడు. ఇది ఆ కాలం నాటి పరిస్థితులను చక్కగా వివరిస్తుంది. ముసునూరి కాపయ నాయకుడు ప్రోలయ నాయకుడు తరువాత నాయకత్వాన్ని స్వీకరించాడు. ఈయనను ఆంధ్ర దేశాధీశ్వర, ఆంధ్ర సురత్రాణ, తెలుగు నేల సుల్తాన్ అని పిలిచేవారు. క్రీస్తు శకం 1336లో ఓరుగల్లు కోటపై దాడి చేసి తుగ్లక్ ప్రతినిధి మాలిక్ మక్బూల్ను ఓడించి కోటను స్వాధీనం చేసుకున్నాడు. సుమారు 75 మంది సామంతులను ఏకం చేసి నాయకరాజ్యాల కూటమిని నడిపించాడు. ముసునూరి నాయకుల గొప్పతనం, తుర్కల పాలనలో నిలిచిపోయిన యజ్ఞయాగాదులను, దేవాలయాల పూజలను పునరుద్ధరించారు.
హరహరరాయలు, బుక్కరాయలు ముసునూరి కాపయ నాయకుడి స్ఫూర్తితోనే దక్షిణాన విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారని చరిత్రకారులు చెబుతారు. వీరు స్వల్పకాలమే పాలించిన తెలుగువారికి ఆత్మగౌరవాన్ని పెంపొందించారు. కాపయ నాయకుడు ఎదుగుదల చూసి ఓర్వలేని రేచర్ల పద్మనాయకులు అంటే రాచకొండ పాలకులు తిరుగుబాటు చేశారు. క్రీస్తు శకం 1368లో జరిగిన భీమవరం యుద్ధంలో కాపయ నాయకుడు మరణించడంతో ముసునూరి వంశం పాలన అక్కడతో ముగిసింది. ఆ తరువాత ఓరుగల్లు బహమనీ సుల్తాన్ల పాలనలోకి వెళ్ళిపోయింది. క్రీస్తు శకం 1323 నుండి 1325 మధ్య కాకతీయ సామ్రాజ్యం పతనం తరువాత ఢిల్లీ సుల్తాన్లు ఆంధ్రదేశాన్ని 5 భాగాలుగా విభజించి పాలిస్తూ ఉండేవారు. ఆ సమయంలో హిందూ ధర్మం ప్రమాదంలో పడింది. దేవాలయాలు మసీదులుగా మార్చబడ్డాయి. బ్రాహ్మణులకు ఇచ్చిన అగ్రహారాలు రద్దు చేయబడ్డాయి. ఈ అరాచక పాలన గురించి దేశాన్ని విముక్తి చేయడానికి ముసునూరి ప్రోలయ నాయకుడు కంకణం కట్టుకున్నాడు. ప్రోలయ నాయకుడు కృష్ణా జిల్లాలోని ముసునూరు గ్రామానికి చెందినవాడు. ఈయన తన చుట్టూ ఉన్న 75 మంది సామంత నాయకులను ఏకం చేశాడు. విలసతామ్ర శాసనం. ఈ శాసనం ప్రకారము తుర్కల పాలనలో ప్రజలు పడుతున్న బాధలను ప్రోలయ వివరించాడు. అడవులు, కొండ ప్రాంతాలను కేంద్రంగా చేసుకుని గెరిల్లా యుద్ధ పద్ధతుల్లో సుల్తాన్ సైన్యాల్ని దెబ్బతీశాడు. అంటే ఆనాడే గెరిల్లా యుద్ధం ప్రారంభించిన మొట్టమొదటి నాయకుడు. క్రీస్తు శకం 1326 1330 మధ్యకాలంలో తీర ప్రాంత ఆంధ్రను సుల్తాన్ల నుండి విముక్తి చేసి రేకపల్లి భద్రాద్రి జిల్లా కొత్తగూడెం జిల్లాను రాజధానిగా పాలించాడు. తరువాత క్రీస్తు శకం 1333 నుండి 1368 వరకు ప్రోలయ నాయకుడు తరువాత ఆయన సోదరుని కుమారుడైన కాపయ నాయకుడు అధికారంలోకి వచ్చాడు. ఈయన తెలుగు చరిత్రలో ఒక ధృవతార. కాపయ నాయకుడు హోయసాల రాజు వీరభల్లాల సహాయంతో ఓరుగల్లు కోటపై దాడి చేశాడు. అప్పటి సుల్తాన్ ప్రతి మాలిక్ మక్బూల్ భయపడి ఢిల్లీకి పారిపోయాడు. ఓరుగల్లును గెలుచుకున్న తరువాత ఆయనకు ఆంధ్ర సురత్రాణ, ఆంధ్రులకు రక్షకుడు అనే బిరుదు లభించింది. ఈయన నాయకత్వంలోనే కొండవీటి రెడ్డిరాజులు, రేచర్ల వెలమలు కలిసి పనిచేశారు. సుమారు 30 ఏళ్ల పాటు అప్రతిహతంగా పాలించాడు. ముసునూరు నాయకుల పతనానికి ప్రధానంగా 2 కారణాలు ఉన్నాయి. క్రీస్తు శకం 1347లో గుల్బర్గాలో బహమనీ సామ్రాజ్యం ఏర్పడింది. వీరు నిరంతరం ఓరుగల్లుపై దాడులు చేస్తూనే ఉండేవారు. తరువాత అంతర్గత కలహాలు. కాపయ నాయకుడి ఆధిక్యాన్ని సహించని రేచర్ల వెలమలు రాచకొండ పాలకులు తిరుగుబాటు చేశారు. వారు బహమనీ సుల్తాన్తో చేతులు కలపడం కాపయ నాయకుడికి పెద్ద దెబ్బ అయింది. క్రీస్తు శకం 1368లో ఖమ్మం జిల్లాలోని భీమవరం వద్ద జరిగిన యుద్ధంలో రేచర్ల అనపోతానాయుడు చేతిలో కాపయ నాయకుడు మరణించాడు. దీనితో ముసునూరి వంశం పూర్తిగా అంతమయ్యింది. ముసునూరు నాయకుల కాలం నాటి సామాజిక పరిస్థితులు, మత పునరుద్ధరణ మరియు వారు నిర్మించిన పునరుద్ధరించిన ఆలయాల గురించి తెలుసుకుందాం. వీరి ప్రధాన లక్ష్యం కేవలం రాజ్యం సంపాదించడం మాత్రమే కాదు, హిందూ సంస్కృతిని కాపాడటం. అందుకే వీరిని ధర్మ సంస్థాపకులుగా పిలుస్తారు. జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి.
ముసునూరు నాయకులు స్వయంగా గొప్ప శివభక్తులు. వారు అనేక ధ్వంసమైన దేవాలయాలను పునర్నిర్మించారు. సుల్తాన్ల దాడుల్లో దెబ్బతిన్న శ్రీశైల క్షేత్రాన్ని కాపయ నాయకుడు దర్శించి అక్కడ అనేక మండపాలను, ప్రాకారాలను పునరుద్ధరించారు. ఉత్తర తెలంగాణలోని కాళేశ్వరం, మంథని వంటి పుణ్యక్షేత్రాలకు వీరు రక్షణ కూడా కల్పించారు. నిత్య పూజలు జరిగేలా ఏర్పాట్లు చేశారు. భద్రాచలం దగ్గర వీరి మొదటి రాజధాని రేఖపల్లి గోదావరి తీరాన ఉండడంతో ఆ ప్రాంతంలోని రామాలయాలకు వీరు విశేష సేవలందించారు. ముసునూరు నాయకుల పాలన ఒక రకమైన సమాఖ్య పాలన. కాకతీయుల కాలం నాటి న్యాయంకర వ్యవస్థను వీరు కొనసాగించారు. అయితే కాపయ నాయకుడు అందరు నాయకులను సమానంగా గౌరవించేవారు. వీరి సైన్యంలో పదాతి దళానికి ఎక్కువ ప్రాధాన్యత ఉండేది. గెరిల్లా యుద్ధతంత్రాలతో వీరు ఆరితేరిన వారు. శూద్రులైన ముసునూరు నాయకుల కింద బ్రాహ్మణులు, క్షత్రియులు మరియు ఇతర కులాల వారు కలిసి పోరాడారు. ఇది ఆనాటి సమాజంలో ఉన్న గొప్ప దేశభక్తికి నిదర్శనం. ముసునూరు నాయకుల పోరాటం వలె దక్షిణ భారతదేశంలో మరో రెండు గొప్ప సామ్రాజ్యాలు తలెత్తాయి. అందులో మొదటిది విజయనగర సామ్రాజ్యం. హరిహర బుక్కరాయలు కాపయ నాయకుడి వద్ద సైన్యాధ్యక్షుడిగా పనిచేశారని, ఆయన ప్రోత్సాహంతోనే హంపీలో సామ్రాజ్యాన్ని స్థాపించారని చరిత్రకారుల అభిప్రాయం. రెడ్డి రాజుల రాజ్యం. రెడ్డి రాజులు మొదట ముసునూరి నాయకులు సామంతులుగా ఉండేవారని అంటారు. ఆ తర్వాత స్వతంత్ర రాజ్యాలను స్థాపించారు. ముసునూరు నాయకుల కాలానికి చెందిన శాసనాల్లో అన్నిటికంటే ముఖ్యమైనది విలస తామ్ర శాసనం. ఇది క్రీస్తు శకం 1330లో ప్రోలయ నాయకుడు వేయించాడు. ఈ శాసనంలో ఆనాటి దౌర్జన్యాలను, తిరిగి దేశాన్ని ఎలా రక్షించారో చాలా భావోద్వేగంగా వివరించారు. శాసనంలో కొన్ని ముఖ్యమైన వాక్యాలు మరియు వాటి అర్థాలు ఇక్కడ చూద్దాం. ఢిల్లీ సుల్తాన్ల దండయాత్ర వర్ణన. శాసనంలో తుర్కల దండయాత్రను ఒక మహాప్రళయంతో పోల్చారు. జాగ్రత్తగా వినాలందరూ కూడా. తస్మిన్ కర్మని కేశవే తురుస్కై సకలా విభు అన్నారు. అంటే భగవంతుడు కూడా ఏమీ చేయలేని స్థితిలో ఆ తురుష్కులు దేశాన్ని కబలించారు. అగ్నిజ్వాలలు అడవిని దహించినట్లుగా వారు తెలుగు నేలను నాశనం చేశారని చెప్పి రాశారు. ప్రజల కష్టాల వర్ణన శాసనం ఆనాటి సామాజిక విపత్తును కూడా వివరిస్తోంది. నదత్తం భుజ్యతేచ అన్నం న కర్మ కురితే ద్విజః అన్నారు. ప్రజలు తాము పండించిన అన్నాన్ని తాము తినలేని పరిస్థితి ఏర్పడిందిట. బ్రాహ్మణులు తన నిత్య కర్మానుష్ఠానాలను, సంధ్యావందనం నిర్వహించుకోవడానికి భయపడేవారు. ధర్మం పూర్తిగా కన్నుమూసింది. దేశాన్ని రక్షించడానికి వచ్చిన ప్రోలయ నాయకుణ్ణి సాక్షాత్తు వరాహావతారంలో పోల్చారు. మగ్నాం ఆంధ్రధరణిం ఉద్ధర్తుం ప్రోలభూపతి అన్నారు. మహాప్రళయంతో మునిగిపోయిన భూమిని వరాహ రూపంలో ఉన్న విష్ణువు ఎలా రక్షించాడో, తుర్కలనే సముద్రంలో మునిగిపోయిన ఆంధ్రదేశాన్ని ప్రోలయ నాయకుడు అలాగే రక్షించాడు అని చెప్పారు. కాపయ నాయకుడికి శాసనం వ్యాఖ్యలు. కాపయ నాయకుడు తనను తాను ఆంధ్ర సురత్రాణ, ఆంధ్రులకు రక్షకుడు అని పేర్కొన్నాడు. ఆయన వేయించిన శాసనాల్లో ఏక ఏవ ఆంధ్రదేశాధీశ్వర, ఆంధ్రదేశానికి ఏకైక ప్రభువు అనే వాక్యం కనిపిస్తుంది. ఇది ఆయనకు ఉన్న అధికారానికి మరియు తెలుగువారి పట్ల ఆయనకు ఉన్న బాధ్యతను సూచిస్తోంది. ఈ శాసనాలు లేకపోతే కాకతీయుల తర్వాత తెలుగు నేల ఎలా విముక్తి పొందింది అనే విషయం మనకి ఇప్పటికీ తెలిసేది కాదు. ఇవి సంస్కృత మరియు తెలుగు భాషల కలయికలో ఉండి ఆ కాలం నాటి సాహిత్య స్థాయిని తెలియజేస్తాయి. ముసునూరి వారు తమ శాసనాల్లో 75 మంది నాయకుల ప్రస్తావన తెచ్చారు. ఇది వారు సాధించిన ఐక్యతకు నిదర్శనం. ముసునూరి నాయకులు ఢిల్లీ సుల్తాన్ల వంటి భారీ సైన్యాన్ని ఓడించడానికి అద్భుతమైన యుద్ధతంత్రాలను అనుసరించారు. అందులో గెరిల్లా యుద్ధం. సుల్తాన్ సైన్యం సంఖ్యలో చాలా పెద్దది. వారితో నేరుగా తలవడం కష్టమని గ్రహించిన పోలయ్య నాయకుడు అడవులు మరియు కొండల ప్రాంతాల్లో, ముఖ్యంగా భద్రాద్రి, రేకపల్లి పరిసరాలు ఆశ్రయించి ఆకస్మిక దాడులు చేసేవారు. జలదుర్గాలు మరియు గిరిదుర్గాలు, శత్రువులకు అందనంత ఎత్తులో ఉన్న కోటలు, ఓరుగల్లు, భువనగిరి తమ స్థావరాలుగా చేసుకుని పరిపాలించారు. కాపయ నాయకుడు 75 మంది సామంతులను ఏకం చేశాడు. యుద్ధ సమయంలో ప్రతి నాయకుడు తన సొంత సైన్యంతో వచ్చి ఒకేసారి వివిధ దిక్కుల నుండి శత్రువులను ముట్టడించేవారు. ముసునూరు నాయకులు కేవలం యుద్ధవీరులు మాత్రమే కాదు, విదేశీ పాలన కింద నలిగిపోతున్న తెలుగు జాతిని ఏకం చేసి తెలుగు వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన మహనీయులు. ముసునూరు నాయకుల చరిత్ర కేవలం గెలుపు ఓటముల కథ కాదు, అది ఒక జాతి మేల్కొన్న వైనం. ఆనాటి పరిస్థితులను నేటితో పోల్చి చూస్తే మనం నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి కదా. కాకతీయ సామ్రాజ్యం కూలిపోవడానికి ప్రధాన కారణం అంతర్గత కలహాలు. మళ్ళీ ముసునూరు నాయకులు పడిపోవడానికి కారణం కూడా మనలో మనకే ఉన్న అహంకారం, రేచర్ల వెలమలు, ముసునూరు నాయకుల మధ్య గొడవలు. ముసునూరి కాపయ నాయకుడు ఒక సమన్వయకర్త. ఆయన 75 మంది నాయకులను ఏకం చేశాడు. కానీ ఎవరినీ తక్కువ చేయలేదు. నేటి నాయకుల లక్షణాలు ఎలా ఉన్నాయో చూస్తున్నాం కదా. స్వార్థం కంటే దేశహితం ముఖ్యం. పదవి కోసం కాకుండా ధర్మ రక్షణ కోసం జనాన్ని ఏకం చేసేవాడే నిజమైన నాయకుడు. కాపయ నాయకుల ఆంధ్ర సురత్రాన్ అనిపించుకోవాలంటే త్యాగగుణం కూడా ఉండాలి కదా ఈనాటి నాయకులకు. ఆనాటి తుర్కల పాలన అంటేనే ఒక భీతి. ముసునూరి శాసనాలు ఆనాటి పరిస్థితులను వివరిస్తూ అగ్ని అడవిని దహించినట్లు ఆ పాలన ఉండేది అని పేర్కొన్నాయి. ఆలయాల ధ్వంసం, మత మార్పిడులు, ఆత్మాభిమానం లేని బతుకులు ఆ రోజులు మళ్ళీ వస్తే ఊహించుకోవడమే ఒక పీడకల. హెచ్చరిక ఏమిటంటే, చరిత్రను మర్చిపోయిన జాతికి ఆ చరిత్ర మళ్ళీ రిపీట్ అవుతుంది. అందుకే హిందూ సమాజం తన మూలాలను, పరాక్రమ పరిస్థితులను నిరంతరం స్మరించుకోవాలి. ముసునూరి నాయకులు ఒక చిన్న గ్రామం నుండి వచ్చి ఢిల్లీ సుల్తాన్లనే గడగడలాడించారు. మనలో ఐక్యత ఉంటే, ధర్మం పట్ల నిబద్ధత ఉంటే ఎంతటి శక్తినైనా ఎదిరించవచ్చు అని వారు నిరూపించారు. వారి త్యాగాలను స్మరిస్తూ మన సంస్కృతిని కాపాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన తెలుగు వీరుల చరిత్రను అందరికీ తెలిసేలా షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన చారిత్రక విషయాల కోసం మా సనాతన భారతీయం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. నమస్కారం.